హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి, నేను ఫ్యూ డేస్ 3 రోజుల క్రితం ఒక వీడియో చేశాను. భారతదేశానికి సంబంధించినటువంటి ఎవరైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా అమెరికాలో గుర్తించబడ్డారో వాళ్ళని తీసుకొచ్చిన విధానం ఏదైతే ఉందో నేను చెప్పాను. ఒక ఫస్ట్ బ్యాచ్లో దగ్గర దగ్గరగా 200 మెంబర్స్ వస్తున్నారనేసి. కానీ యుఎస్ మిలిటరీ ప్లేన్ వచ్చింది, దగ్గర దగ్గరగా 100 మంది పైచిలుకు మందిని తీసుకుని వచ్చింది. ఆ తీసుకొచ్చిన వాళ్ళ విధానం చూస్తే వాళ్ళ కాళ్ళకు బేడీలు, చేతులకు సంకెళ్ళు వేసేసి తీసుకొచ్చిన విధానం ఏదైతే ఉందో అది నిజంగా భారతదేశం మీద అమెరికా చేస్తున్నటువంటి ఒక అవమానంగా చూడాలి దాన్ని. నరేంద్ర మోదీ ఏమో విశ్వగురు, ప్రపంచం మొత్తం భారతదేశానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత గుర్తించడం మొదలుపెట్టిందని చెప్పే ఈ నరేంద్ర మోదీ, బీజేపీ, సంఘ పరివారి అంధభక్తులకి డిపోర్టేషన్ ప్రాసెస్లో భాగంగా ఇండియన్స్కి అక్కడ అమెరికా నుంచి పంపిస్తున్న విధానం ఏదైతే ఉందో, టు బీ హానెస్ట్, దేశం తలదించుకునే ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. వాళ్ళని మిలిటరీ ప్లేన్స్లో తీసుకొచ్చే బదులు, యుద్ధ ఖైదీలుగా తీసుకొచ్చే ప్లేన్స్లో తీసుకొచ్చే బదులు, లేకపోతే అమెరికా యుద్ధానికి సంబంధించిన సామాగ్రిని తీసుకెళ్లే ఫ్లైట్స్లో తీసుకొచ్చే బదులు భారతదేశానికి సంబంధించినటువంటి ఫ్లైట్స్ పంపించి ఆ ఫ్లైట్స్లో తీసుకురావచ్చు, ఆ పని చేయరు. లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి రెగ్యులర్ ఫ్లైట్స్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తారంటే అది చేయరు. అవి చేయకపోగా వస్తున్నటువంటి మిలిటరీ ప్లేన్స్లో కూడా కాళ్లకు చేతులకు బేడీలేసి తీసుకొస్తున్న విధానం ఏదైతే ఉందో, to be honest, it is disgrace on country, particularly Prime Minister Narendra Modi. And నేను చెప్తాడు, యుక్రెయిన్ రష్యా యుద్ధం ఆపేశాను అంటాడు. ప్రపంచంలో కోవిడ్ వచ్చినప్పుడు ప్రపంచం మొత్తానికి నేను కోవిడ్ వ్యాక్సిన్లు పంపించాను, విశ్వగురువుగా నిలిచింది india అంటారు. ప్రపంచం మొత్తం భారతదేశానికి గుర్తించింది, ప్రపంచ పటంలో భారతదేశం వచ్చింది నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత అని చెప్తారు. లేకపోతే డొనాల్డ్ ట్రంప్కి డీరెస్ట్ ఫ్రెండ్ ఈయనని చెప్తాడు. వీళ్ళిద్దరూ అహ్మదాబాద్లో ఒకళ్ళకొకళ్ళు ట్రంపెట్లు కూడా వాయించుకున్నారు, డప్పులు కొట్టుకున్నారు ఒకళ్ళకొకళ్ళు. అండ్ మొన్నటికి మొన్న డొనాల్డ్ ట్రంప్ గెలిచేదానికి కొద్ది రోజులు, ఎన్నికలకు కొద్ది రోజుల ముందు అమెరికా వెళ్ళి అక్కడున్న ఎన్ఆర్ఐలందరితో కూడా మంతనాలు జరిపి నరేంద్ర మోదీ ఇండైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్కి అక్కడ క్యాంపెయిన్ చేసి వచ్చాడు. ఇంత చేసిన కొద్దిపాటి గ్రాటిట్యూడ్ కూడా అమెరికా డొనాల్డ్ ట్రంప్ చూపించకుండా ఇంత నీచంగా, ఇంత జుగుప్సాకరంగా బిహేవ్ చేసి డిపోర్ట్ చేస్తున్నాడంటే, డిపోర్ట్ చేసేదాన్ని నేను తప్పట్ల, డిపోర్ట్ చేస్తున్న విధానం ఏదైతే ఉందో అది ఎంత జుగుప్సాకరంగా ఉందంటే చూడండి. అంటే దేశంలో ఉన్నటువంటి ఒక్క మీడియా కూడా ఈ రెగ్యులర్ ఈ పర్టికులర్ అంశం మీద రిపోర్ట్ చేసే ప్రయత్నం చేయలేదంటే ఎంత దారుణంగా ఉందో మీడియా కూడా చూడండి. ఇదే కానీ వేరే పార్టీ పరిపాలిస్తున్నప్పుడు ఇలాంటి డిపోర్టేషన్ ఎక్సర్సైజ్ ఒకటి జరిగి అమెరికా నుంచి పెద్ద మొత్తంలో ఇల్లీగల్గా ఇమిగ్రెంట్స్గా గుర్తించబడి అక్కడి నుంచి పంపించే ప్రయత్నం జరిగి ఉంటే దేశం యొక్క ఇంట్రెస్ట్లను కాపాడే దాంట్లో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఈ గోడీ మీడియా గగ్గోలు పెట్టేసేది. అంటే అలా బేడీలు వచ్చి ఇండియన్స్ కానీ రిటర్న్ వచ్చి ఉంటే అమెరికా నుంచి వేరే ప్రభుత్వం సెంటర్లో రూల్ చేస్తున్న క్రమంలో ఈ గోదీ మీడియా గుడ్డలు చించుకుని అరిచేసేది.
ఇప్పుడు ఈ పర్టికులర్ ఆస్పెక్ట్లో ఇప్పుడు జరుగుతున్న విధానము ఈ డిపోర్టేషన్ ఆపే విధానం అవనండి, లేకపోతే డిపోర్టేషన్ జరుగుతున్న ప్రాసెస్లో ఒక గ్రేస్ఫుల్ మేనర్లో ఇండియన్స్ని రిటర్న్ తీసుకొచ్చే విధానంలో ప్రస్తుత గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిన విధానం మీద కానీ ఎక్కడంటే ఎక్కడా కానీ ఈ గోధి మీడియా నోరిప్పట్లేదు. భారతదేశంలో ఏ పొలిటికల్ పార్టీ నాకు తెలిసి ఈరోజు నిన్న కాంగ్రెస్ పార్టీ కొద్దిగా మాట్లాడే ప్రయత్నం చేసింది, మరి ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారు, అఖిలేష్ యాదవ్ గారు కొద్దిగా మాట్లాడే ప్రయత్నం చేశారు. మిగిలిన ఏ పార్టీ కూడా భారతదేశంలో ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ మీద, పర్టికులర్ అంశం మీద మాట్లాడే ప్రయత్నం చేయట్లేదంటే ఎంత జుగుప్సాకరంగా ఉంది చూడండి. అండ్ రీసెంట్గా నరేంద్ర మోదీ andhrapradesh కి వచ్చినప్పుడు vizag మీటింగ్లో chandrababunaidu గారు, pawankalyan ఇద్దరు పొగుడుతా విశ్వగురువు, గ్లోబల్ లీడర్ అని చెప్పిన వీళ్ళు, ప్రపంచాన్ని నరేంద్ర మోదీ వల్లే గుర్తింపు వచ్చిందని చెప్పిన వీరు ఈ ఎక్సర్సైజ్ని వీళ్ళు చూశారా లేదా? చూస్తే నరేంద్ర మోదీ యొక్క ఫెయిల్యూర్ని వీళ్ళు ఎప్పుడన్నా జీవితంలో ఎప్పుడన్నారా ఇంత దారుణంగా డిపోర్టేషన్ జరుగుతూ ఉందని ఎప్పుడన్నా వీళ్ళు ఆత్మవిమర్శన చేసుకుంటారా లేదా అనేది చేసుకుంటారంటే ఖచ్చితంగా చేసుకునే దానికి ఆస్కారం లేదు. ఎందుకంటే వీళ్ళకు పొలిటికల్గా మోదీ కానీ, pawankalyan కానీ, చంద్రబాబు కానీ వీళ్ళకు పొలిటికల్గా కుర్చీలు ఇంపార్టెంట్, అంతే తప్ప దేశానికి అమెరికా నుంచి అక్కడ అమెరికాలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా గుర్తించబడి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేక ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా గుర్తించబడి అక్కడ నుంచి వెనక్కి వస్తున్న వాళ్ళని ఒక గ్రేస్ఫుల్ మేనర్లో మర్యాదపూర్వకంగా తీసుకురాకుండా వార్ ప్లేన్స్లో తీసుకురావడం ఒక అవమానం, రెండో అవమానం బేడీలేసుకు తీసుకురావడం రెండో అవమానం. ఈ అవమానం మీద భారతదేశంలో ఏ పొలిటికల్ పార్టీ, ఏ నాదుడు కూడా మాట్లాడట్లేదంటే నరేంద్ర మోదీ దేశాన్ని ఒక డిక్టేటర్ మేనర్లో ఒక ఎమర్జెన్సీను పందాలో ఎలా పరిపాలన చేస్తున్నాడో చూడండి. ఇదే ప్రక్రియ కానీ జరిగి ఉంటే, ఇదే ప్రక్రియ వేరే పార్టీ రూలింగ్లో ఆర్ఎస్ఎస్ దగ్గర నుంచి సంఘ పరివారికి సంబంధించిన ముఠా గ్రూపులు మొత్తం గగ్గోలు పెట్టేసి, గోధి మీడియా గగ్గోలు పెట్టేది. ఇప్పుడు ఎందుకు ఎవరు మాట్లాడే ప్రయత్నం చేయరు? ఈ రకంగా ఇంత జుగుప్సాకరంగా వస్తుంటే వీళ్ళంటారు విశ్వగురువు అంట, వికసిత భారత్ అంట. అరే నాయన, దేశానికి సంబంధించిన పౌరులు వేరే దేశాల్లో ఇరుక్కొని అక్కడి నుంచి వస్తున్న క్రమంలో వాళ్ళని జాగ్రత్తగా తీసుకురాలేని చేతగానే మీరు 2047కి దేశాన్ని వికసిత భారత్ చేస్తారా? ప్రాపర్ ఫ్లైట్స్ అరేంజ్ చేసి గౌరవప్రదంగా తీసుకురాలేకపోతున్నారు ఇండియన్స్. అమెరికాలో ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా అక్కడ గుర్తించబడ్డ ఇండియన్స్ని మీరు దేశాన్ని వికసిత భారత్గా మారుస్తారా? ఎంత నిస్సిగ్గుగా ఎన్నో ఇలాంటి గ్లోబల్స్ ప్రచారం చేసుకుంటున్నారు మీరు అసలు. తర్వాత వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఇంకా చూస్తున్నట్లయితే ఈ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కానీ లేకపోతే నరేంద్ర మోదీ ఈరోజు నిన్న రాజ్యసభలో మాట్లాడుతా సబ్కా సాత్ సబ్కా వికాస్, కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి అసలు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పడదు, ఫ్యామిలీ వికాస్ ఒక్కటే కాంగ్రెస్ పార్టీకి నచ్చుతుంది, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది కాంగ్రెస్ పార్టీకి అసలు మైండ్ కూడా ఎక్కదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అని చెప్పే మీరు అమెరికా నుంచి డిపోర్ట్ అవుతున్న వాళ్ళ విషయంలో గవర్నమెంట్ ఆఫ్ india ఎందుకు చొరవ తీసుకోలేకపోతుంది? వాళ్ళని రెగ్యులర్ ఫ్లైట్స్లో తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఎందుకు వాళ్ళను అమెరికాతో వార్ ప్లేన్స్లో పంపిస్తూ ఉంటే అవమానపరుచుకుంటా వాళ్ళను వార్ ప్లేన్స్లో ఎన్నో తీసుకొచ్చే ప్రయత్నమే మీరు ఎందుకు చేస్తున్నారు? అంటే మీరు డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసేదానికి మీకు అపాయింట్మెంట్ కావాలని ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ని పంపించి అడుక్కుంటారు సిగ్గు లేకుండా. మీరు నిజంగా గ్లోబల్ లీడర్ అయితే, నిజంగా మీకు ప్రపంచవ్యాప్తంగా అంత గుర్తింపు ఉందంటే, నిజంగా మీకు డొనాల్డ్ ట్రంప్ దగ్గర అంత గొప్ప ఫ్రెండ్షిప్పే ఉందంటే మిమ్మల్ని పిలవాలి కదా, పిలవలేదు కదా మిమ్మల్ని. ఆయన ప్రమాణ స్వీకారానికి పిలవలేదు. మరి మీకు ఫ్రెండ్షిప్ ఎక్కడుంది? మిమ్మల్ని విశ్వగురువుగా లేకపోతే గ్లోబల్ లీడర్గా మిమ్మల్ని ఎక్కడ గుర్తిస్తుంది అమెరికా? గుర్తించట్లేదే. మరీ ముఖ్యంగా మీరు ఫ్రెండ్ అని చెప్పుకుంటున్న డొనాల్డ్ ట్రంపే గుర్తించట్లేదు అనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఉందా? మీ ఇద్దరి మధ్య నిజంగా డొనాల్డ్ ట్రంప్ మధ్య నరేంద్ర మోదీ మధ్య అంత ఫ్రెండ్షిప్ ఉండుంటే అమెరికా నుంచి డిపోర్ట్ చేస్తున్న ఇండియన్స్ని ఇంత నీచాతి నీచంగా బేడీలు కట్టి వార్ ప్లేన్స్ సారీ మిలిటరీ ప్లేన్స్లో పంపించే ప్రక్రియ చేసేవాడు కాదు. ఇక్కడ ఈ గోధి మీడియా మోదీని గుడ్డిగా మోసే ఈ అంధభక్తులు చేస్తున్నటువంటి ఒక దిక్కుమాలిన ప్రచారం ఇది. నిజంగా అమెరికా డొనాల్డ్ ట్రంప్ మోదీ పట్ల, భారతదేశం పట్ల గౌరవప్రదంగా ఉండే వ్యక్తి అయితే ఈ రకంగా ఇంత జుగుప్సాకరంగా బేడీలేసి పంపించేవాడు ఇండియన్స్ని పంపించేవాడు కాదు కదా. దగ్గర దగ్గరగా నేను అర్లియర్ వీడియోలో చెప్పినట్టు 7,25,000 మంది ఇండియన్స్ ఉన్నారు అక్కడ. సో వాళ్ళందరూ బ్యాచెస్ మేనర్లో వస్తున్న క్రమంలో వాళ్ళని ఎంత నీచంగా ఎంత హ్యూమిలియేట్ చేసుకుంటూ పంపుతారో, కనీసం ఈ మంత్లో మోదీ అమెరికా వెళ్ళి డొనాల్డ్ ట్రంప్ని మీట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారంట. కనీసం అప్పటికన్నా ఈ విషయాన్ని రేజ్ చేసి నెక్స్ట్ టైం నుంచి వచ్చే వాళ్ళకన్నా కొంచెం గౌరవంగా మర్యాదగా బెటర్ ఫ్లైట్స్, నార్మల్ ఫ్లైట్స్లో తీసుకొస్తారా, లేకపోతే అమెరికా యుద్ధ ఖైదీల్లో లేకపోతే యుద్ధానికి సంబంధించిన సామాగ్రిని మోసే మిలిటరీ ప్లేన్స్లోనే పంపిస్తారనేది దీనికి నరేంద్ర మోదీ విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. అండ్ ఇంత అవమానకరంగా పంపిస్తున్న మీ నేషనల్ మీడియా అసలు మాట్లాడకపోవడం అనేది మాత్రం చాలా చాలా హేమైన చర్య ఇది. అండ్ యాజ్ యూజువల్గా సంఘ పరివారం అవనివ్వండి, అంధభక్తులు అవనివ్వండి, ఇది అసలు దేశం మీద జరుగుతున్న అవమానంగా ఫీల్ అవ్వట్లేదంటే వీళ్ళ రాజకీయ స్వార్థం తప్ప ఇండియన్ సివిలియన్స్ యొక్క గౌరవం కానీ, లేకపోతే ఇండియన్స్ సిటిజన్స్ యొక్క గౌరవం అబ్రాడ్లో ఎంత దరిద్రంగా దిగజారిపోయినా వీళ్ళకు పట్టదనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి లేదు. Thank you.